కవిశేఖరుడు డాక్టర్ ఉమర్ అలీషా నూట నలభైవ జయంతి వేడుకలు అనంతపురం నగరంలోని లలిత కళా పరిషత్లో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ ఉమర్ అలీషా జయంతి వేడుకలు మన అనంతపురంలో నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయమని, దీన్ని నగరంలోని ప్రజలందరూ, సాహితీవేత్తలు, కళాకారులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అనంతపురం శాఖ సభ్యులు రియాజుద్దీన్, గుంటి మురళీకృష్ణ, తోట నాగరాజు, భూమిపుత్ర హరి, శ్రీకాంత్, చెట్ల ఈరన్న, సుంకర రమేష్, శివాలు పాల్గొన్నారు.
ఓం సద్గురువే నమః. పిఠాపురం గురు పరంపరకు ఆలవాలమైనటువంటి పిఠాపురంలో శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం ద్వారా ఐదు శతాబ్దాలకు పైగా ఒక గురు పరంపర నడుస్తుంది. వారు సూఫీ సిద్ధాంతంలో ప్రపంచంలో మతాలన్నీ ఒకటే, అన్ని మతాల సారం ఒకటే, భగవంతుడు ఒకటే అనేటువంటి ఒక సైద్ధాంతిక ప్రచారం గావిస్తూ అన్ని మతాలను కలుపుకుంటూ వారు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా సాహిత్యంలో ఒక పెద్ద స్థాయిలో వారు అనేక గ్రంథాలు ముద్రిస్తూ ప్రచారం గావిస్తున్నారు. అందులో భాగంగా అనంతపురం వాళ్ళు ఆ పిఠాపురం వైపు మళ్ళీ గత పదమూడు సంవత్సరాలుగా భీమవరం వారు నిర్వహిస్తున్నటువంటి సాహిత్య వ్యాసరచన పోటీలలో రాష్ట్ర స్థాయి ఇప్పటికి పదమూడేళ్లుగా అనేక మంది ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు సాధించినారు. వీరందరూ కలిసి మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలకు ఆకర్షితులైనటువంటి నవమ పీఠాధిపతులు, ప్రస్తుతం పీఠం పీఠాధిపతులైనటువంటి డాక్టర్ ఉమర్ అలీషా గారు మన మీద ప్రేమతో అనంతపురంలో ఈసారి కవిశేఖర ఉమర్ అలీషా నూట నలభైవ జయంతి వేడుకలు ఇక్కడ జరగడానికి వారు నిశ్చయించినారు. అందులో భాగంగా మనము ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున లలిత కళా పరిషత్తులో ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం వరకు పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. సాహిత్యాభిమానులు, కళాభిమానులు, వివిధ ఆధ్యాత్మిక సంఘాల ప్రతినిధులకు ఇదే మా హృదయపూర్వక ఆహ్వానం. మీ అందరూ మా కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయాలని పదే పదే కోరుకుంటున్నా. నమస్కారం. నా పేరు గుంటి మురళీకృష్ణ, సీనియర్ జర్నలిస్టు. ప్రస్తుతం నేను సాక్షిలో కల్చరల్ రిపోర్టర్గా ఉన్నాను. కవిగా, రచయితగా కూడా నేను సాహిత్య అనంత సాహిత్యంలో కృషి చేస్తున్నాను.
నమస్కారం.
ఆంగ్లేయుల పాలనలో భారతీయ సాంస్కృతిక విచ్ఛిన్నమవుతున్నటువంటి తరుణంలో భారతదేశంలో ఉన్నటువంటి సామరస్యాన్ని నెలకొల్పడానికి అప్పట్లో భక్తి ఉద్యమము, సూఫీ ఉద్యమం సూఫీ ఉద్యమం అని చెప్పేసి రెండు ప్రధానంగా రెండు సాంప్రదాయాలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు నెలకొల్పారు. అందులో భాగంగా సూఫీ ఉద్యమంలో ఉమర్ అలీషా గారు తన యొక్క రచనల ద్వారా, తమ యొక్క సాహిత్యం ద్వారా అప్పట్లో ఉన్నటువంటి సం ప్రజలందరినీ ఐక్యం చేయడానికి ఆయన తన రచనలు, తన సాహిత్యాన్ని ఎంతగానో తోడ్పాటు చేశాడు. అలాంటి మహానుభావుని యొక్క జయంతి ఉత్సవాలు అనంతపురంలో జరగటం అనంత ప్రజా అనంత ప్రజానీకం చేసుకున్నటువంటి ఒక గొప్ప గర్వకారణం. వారికి నిజంగా ఇది ఒక మంచి సదవకాశం. ఇట్లాంటి మంచి సదవకాశంలో ఆయన యొక్క ఆధ్యాత్మిక రచనలను, ఆయన యొక్క ఔన్నత్యాన్ని, జీవిత ఔన్నత్యాన్ని తెలుసుకోవడానికి ఆయన యొక్క జయంతి ఉత్సవాల్లో అనంతపురం ప్రజానీకం అందరూ పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. పేరు శ్రీహరిమూర్తి, అనంతపురం.
Ramesh, doctor Sarvepalli Radhakrishna education society వ్యవస్థాపక అధ్యక్షుడిని, డాక్టర్ ఉమర్ అలీషా సాహితీ సమితి అనంతపురం కార్యవర్గ సభ్యుణ్ణి, డాక్టర్ కవిశేఖర ఉమర్ అలీషా నూట నలభైవ జయంతి వేడుకలు ఈ అనంతపురం గడ్డపైన చేసుకోవడం ఎంతో సంతోషదాయకం. ఇరవై ఎనిమిది ఫిబ్రవరిన స్థానిక అనంతపురంలోని లలిత కళా పరిషత్లో ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది సభ. సాహితీ అభిమానులు, రచయితలు, కవులు, విద్యావేత్తలు, మేధావులు, పా అనేక విద్యార్థులు, సాహితీ సంస్థ సభ్యులు, విద్యా సంస్థల సభ్యులందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి డాక్టర్ ఉమర్ అలీషా సాహితీ సమితి అనంతపురం శాఖ వారు నిర్వహిస్తున్న ఈ సమకి సభకి పేరు పేరున మాకు ఇదే ఆహ్వానము. తామెల్లరూ ఖచ్చితంగా విచ్చేసి సభను విజయవంతం చేస్తారని, అలాగే ప్రస్తుత నవమ పీఠాధిపతులు ఆ రోజు సభకి ఆశీస్సులు అవుతారు. ఆయన యొక్క దివ్య ఆశీస్సులు మన అనంత ప్రజల వైపు ఉండాలని ఆశిస్తున్నాము, కోరుకుంటున్నాము. Thank you. D news.